చాలా మంది ఏదైనా మీటింగ్స్ లోకి వెళ్తే, మనం సాధారణంగా ఏ మీటింగ్స్ లోకి వెళ్ళినా ఏమని చెప్తారంటే, మేము గాంజాని ఇంత డిస్ట్రాయ్ చేసాం, అంత డిస్ట్రాయ్ చేసామని చెప్తారు. కానీ మేము ఎలా చెప్తున్నామంటే ganja destruction తో పాటు మేము alternative crops ని పెడుతున్నాము. ఈ రోజు ప్రతి గిరిజనుడి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎవరో లాభం గురించి వీళ్ళ తాలూకా ఫైనాన్షియల్ పొజిషన్ ని ఆసరాగా తీసుకొని వీళ్ళని ప్రలోభ పెట్టి మీకు ఇంత ఇస్తామని చెప్పి గాంజాని తీసుకొచ్చి అక్కడ పంట పండించే పరిస్థితి నుంచి, అరే నీకు వచ్చే రూపాయి ఆ గాంజా మొక్క మీద పెట్టే రూపాయి ఇంకొక మొక్క మీద పెడితే అదే రూపాయి కన్నా ఎక్స్ట్రా వస్తుంది, అదే గాంజా పెంచితే అది ఇల్లీగల్, ఇది లీగల్ అనేది మోటివేట్ చేసుకుని ఈ రోజుకి నలభై లక్షల మొక్కలు ఈ రోజుకి పంపిణీ చేశామంటే వన్ ఇయర్ లో, ఈ వన్ ఇయర్ లో ఒకసారి ఆలోచన చేయండి. మొన్న రీసెంట్ గా ఒక ప్రోగ్రామ్ పెట్టుకొని ఆ పాడేరులోని మేము వెళ్ళి alternative crops ముప్పై ఐదు వేల alternative crops at the same time వాళ్ళతో పాటు ఇరవై ఐదు వేల రైతు కుటుంబాలు, గిరిజన రైతు కుటుంబాలకు ఉపాధి కలిగేటట్టుగా మేము ఈరోజు చేసుకున్నాం. ఒకటేనండి, గిరిజనుల అమాయకులు, వాళ్ళ అమాయకత్వాన్ని బేస్ చేసుకుని, వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ ని బేస్ చేసుకుని ఎక్కడెక్కడ నుంచో మిగతా రాష్ట్రాల వాళ్ళు అక్కడికి తీసుకొచ్చుకొని వాళ్ళతో పంట పండించుకొని ఆ డబ్బు తీసుకుని వ్యాపారాలు చేసి ఈ రోజు అనకూడదు కానీ ఒక తరాన్ని నాశనం చేసే పరిస్థితిలో ఈ రోజు ఉన్నారు. దాన్ని ఈ రోజు మేము డిస్ట్రాయ్ చేయాలి అనుకున్నాం, చేసాం. సుమారుగా మూడు వందల ఇరవై ఐదు గ్రామాలని హాట్స్పాట్స్ కింద వీళ్ళు గ్రహించారు. ఎలాగ చేశారంటే డ్రోన్ సర్వేలెన్స్, మాకు satellite surveillance, at the same time మనందరికీ కూడా తెలుసు ఫిజికల్ విజిట్లు చేశారు. దగ్గర దగ్గర ఇరవై వేల ఎకరాలు ఇంతకు ముందు ఉండేది, దాని నెమ్మది నెమ్మదిగా పదివేల ఎకరాలు, ఈ రోజు పదివేల ఎకరాలు కాదు తొంభై ఎకరాల్లో కూడా ఈ రోజు గాంజా కల్టివేషన్ లేకుండా చేశామని చెప్పడానికి ఈగల్ టీమ్ తో పాటు మేము చాలా గర్వపడుతున్నాం. We are very proud to say ఈ రోజు గాంజా కల్టివేషన్ అనేది జీరో కల్టివేషన్ ఈ రోజు చేయగలిగాం. ఎక్కడైనా అటువంటి పరిస్థితి ఉన్నా కూడా వాళ్ళకి ముందే హెచ్చరిస్తున్నాం. అటువంటి పరిస్థితి ఉంటే మేము మీ మీద కేసులు పెడతామని చెప్తున్నాం. ముందు alternative crops ఇస్తున్నాం, వాటిని పండించుకుంటే సరే సరే, లేకపోతే డెఫినెట్ గా వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పి చాలా క్లియర్ గా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.